V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హైదరాబాద్ సిటీలోని ఫేమస్ బిర్యానీ రెస్టారెంట్స్ అంటే మనకి కొన్ని బ్రాండ్స్ గుర్తొస్తూ ఉంటాయి, కొన్ని రెస్టారెంట్ల పేర్లు కూడా మనకు గుర్తొస్తూ ఉంటాయి. అయితే ఆ హోటళ్లపైనే ఈరోజు తెల్లవారుజామున 5 గంటల ప్రాంతంలో ఏకకాలంలో IT సోదాలు కొనసాగుతున్నాయి. ఇప్పటికైతే మనకున్నటువంటి సమాచారం ప్రకారం అయితే 15 చోట్ల సోదాలు నిర్వహిస్తున్నట్టు తెలుస్తోంది. భారీ స్థాయిలో వీళ్ళంతా కూడా పన్ను ఎగవేత చేశారు. అంటే ఏదైతే IT కట్టాలో దాన్ని కట్టకుండా, అంటే దాన్ని కట్టకపోవడం వల్ల ఈ సోదాలు జరుపుతున్నట్టుగా సమాచారం. కోట్ల రూపాయల విలువైనటువంటి అమ్మకాలు చేశారు. కానీ ఆ హోటళ్ళు ఏదైతే IT ప్రతి సంవత్సరం కట్టాలో ఆ ఐటీని ఎగ్గొట్టారు అన్న ఆరోపణలతో అయితే ఇప్పుడు IT అధికారులు వాళ్ళ ఇళ్లల్లో, కార్యాలయాల్లో ఏకకాలంలో పూర్తి స్థాయిలో సోదాలైతే చేస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ పిస్తా హౌస్, షా ఘౌస్, మెహఫిల్ గ్రూప్కు చెందినటువంటి ఆఫీసెస్, వాటికి సంబంధించిన యజమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇళ్ళు, అట్లాగే ఇతర ప్రదేశాలు ఏవైతే ఈ హోటళ్లకు సంబంధించిన కార్యకలాపాలు ఎక్కడెక్కడైతే జరుగుతాయో వాటన్నిటి మీద ఏకకాలంలో దాడులు చేస్తూ ఉన్నారు. ఈ మూడు బ్రాండ్స్ నేను ఇప్పుడు చెప్పినట్టుగా పిస్తా హౌస్, షా ఘౌస్, మెహఫిల్కి చెందినటువంటి యూనిట్స్ అనుకోండి, శాఖలు అనుకోండి, అకౌంటింగ్ సెక్షన్స్ అనుకోండి, వాళ్ళు ఎక్కడైతే ఈ ముడి సరుకు ఏదైతే స్టోర్ చేస్తుంటారో అక్కడ అనుకోండి, అండ్ ఈ హోటల్లో నిర్వాహకులు ఎవరైతే ఉంటారో అంటే మేనేజర్స్ కావచ్చు, హెడ్ కావచ్చు, వీళ్ళ ఇళ్లలో కూడా ఏకకాలంలో సోదాలు అయితే చేస్తూ ఉన్నారు. అయితే మెహఫిల్ రెస్టారెంట్కి సిటీలో పూర్తి స్థాయిలో 15 బ్రాంచ్లు ఉన్నాయి. అట్లాగే వీళ్ళకి యూఏఈలో కూడా బ్రాంచ్లు ఉన్నాయి. అండ్ పిస్తా హౌస్కి వచ్చేసరికి మొత్తంగా వాళ్ళకు సిటీ అండ్ అవుట్ అంటే మిగతా విదేశాలు అన్నీ కలిపి 44 స్టోర్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ గచ్చిబౌలి, టోలీ చౌకీ, ఓల్డ్ సిటీ ప్రాంతాల్లో అయితే షా ఘౌస్ హోటళ్ళు చాలానే ఉన్నాయి. సో ఈ హోటల్లో ఈ హెడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇళ్లలో, చైర్మన్లు, డైరెక్టర్లు, వీళ్ళ అందరి ఇళ్లలో కూడా ఈరోజు తెల్లవారుజామున 5 గంటల నుంచి ఏకకాలంలో సోదాలు అయితే జరుగుతున్నాయి. రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి పిస్తా హౌస్ ఓనర్ మాజిద్ ఇంట్లో 5 గంటల నుంచి సోదాలు చేస్తున్నారు అధికారులు. దీనికి తోడు శాలిబండలోని పిస్తా హౌస్ ప్రధాన బ్రాండ్లో ఈ ఫైళ్లను కూడా తనిఖీ చేస్తున్నారు. ఈ మూడు హోటళ్ళు ఏటా వందల కోట్ల వ్యాపారం చేస్తున్నాయి. కానీ వారి నుంచి ఎంతైతే పన్ను రావాలో, అంటే IT రావాలో అంత మొత్తంలో రావట్లేదు అని వీటి మీద ఉన్నటువంటి ప్రధాన ఆరోపణ. ఆయా హోటల్లో ఆన్లైన్ ఆర్డర్స్తో పాటుగా డైరెక్ట్గా వెళ్ళి తినేవాళ్ళు కావచ్చు, అక్కడి నుంచి పార్సల్ తీసుకువెళ్ళే వాళ్ళు కావచ్చు, చాలామంది ఉంటున్నారు. కానీ వీళ్ళు చూయిస్తుంది చాలా చాలా తక్కువ అనేటువంటిది అధికారులు భావిస్తున్నారు, ఐటీకి సంబంధించిన అధికారులు. అందుకే వీళ్ళు పన్ను ఎగవేతకు పాల్పడుతున్నారు అన్నటువంటి అనుమానంతో అయితే ఈ సోదాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అంటే కొన్ని చోట్ల ఈ సోదాలు అయితే జరుగుతున్నాయి. మొత్తంగా ఎన్ని చోట్ల ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అనేది మరి కాసేపట్లో తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కానీ భారీ మొత్తంలో వీళ్ళ దగ్గర నగదు లభ్యమైనట్టు మనకున్నటువంటి సమాచారం. అట్లాగే వీళ్ళు ఏవైతే పన్ను ఎగవేతదారులు ఉన్నారో వాళ్ళ ఇళ్లతో పాటుగా మనకు తెలిసిన వివరాల ప్రకారం అయితే ఈ రాజేంద్ర నగర్లో పోలీసులు సర్చ్ ఆపరేషన్ కూడా నిర్వహిస్తున్నారు. ఎందుకు అంటే ఈ మధ్యకాలంలో మనకు తెలుసు ఢిల్లీ బ్లాస్ట్ ఏదైతే జరిగిందో అక్కడ ఉగ్ర మూలాలు ఉన్నాయేమో అన్న అనుమానంతో అయితే పిఎన్టీ కాలనీలో ప్రస్తుతం పూర్తిగా పోలీసులు సర్చ్ చేస్తున్నట్టుగా చెప్తున్నారు. డీసీపీ ఆధ్వర్యంలో 150 మంది పోలీసులు ఏకకాలంగా ఈ సర్చ్ ఆపరేషన్లో పాల్గొంటున్నట్టుగా కూడా చెప్తున్నారు. అండ్ అక్కడ ఎస్పెషల్లీ నేను ఇప్పుడు చెప్పిన పిఎన్టీ కాలనీలో ఈ నైజీరియన్లు ఎక్కువగా ఉంటున్నారు. సో ఈ నైజీరియన్ల వీసాలకు సంబంధించి కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయి పోలీసులకు. సో నైజీరియన్ల వీసాలు అసలు ఉన్నాయా, ఎక్స్పైర్ అయిపోయాయా, లీగల్గా ఉంటున్నారా, ఇల్లీగల్గా ఉంటున్నారా అనేది కూడా పూర్తిగా ఈ రాజేంద్ర నగర్లో అయితే సర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు పోలీసులు. సో ఎప్పుడైతే ఢిల్లీ బ్లాస్ట్ జరిగిందో దానికి సంబంధించిన మూలాలు హైదరాబాద్లో కూడా మనకు ఎప్పుడైతే కనిపించాయో, ఎస్పెషల్లీ ఈ రాజేంద్ర నగర్ పరిసర ప్రాంతాల్లోనే ఈ మొజిద్దీన్ ఎవరైతే ఉండేనో అతను ఒక విషాన్ని తయారు చేసి ప్రజల మీద ప్రయోగించాలనుకున్నాడో అందులో భాగంగానే ఇప్పుడు అందరి దృష్టి రాజేంద్ర నగర్ మీద ఉంది. అందుకని అక్కడ స్పెషల్ సర్చ్ ఆపరేషన్ కూడా కొనసాగుతోంది. మరి ఇంకా ఏమైనా ఉగ్ర మూలాల లింకులు ఏమైనా ఉన్నాయా అని ముందు జాగ్రత్తగానా, లేకపోతే ఆల్రెడీ పోలీసులకు ఒక హింట్ ఉంది కాబట్టి వచ్చి సెర్చ్ చేస్తున్నారా అనేది కూడా మరి కాసేపట్లోనే మనకైతే సమాచారం తెలిసే అవకాశం ఉంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.